దొంగ బిల్లులతో, తప్పుడు బిల్లులతో విచ్చలవిడిగా నేషనల్ హైవే మీద పోలీసుల సహకారంతో శాండ్ మాఫియా ఎత్తుకెళ్ళిపోతా ఉంటే మైనింగ్ డైరెక్టర్ ఫోన్ ఎత్తట్లా కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
ఇది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం. అందుకని ఈ రాష్ట్రానికి జగన్ అవసరమని వైసీపీ నాయకులు సచివాలయాల దగ్గర జెండాలు ఎగరేస్తున్నారు, Panchayat కార్యాలయాల ముందు జెండాలు ఎగరేస్తున్నారు.
कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling is not answering. Please try later.
దీనికోసమా జగన్ ఈ రాష్ట్రానికి అవసరం? దీనికోసం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి? ప్రకృతి సంపదని దొంగ బిల్లులతో శాండ్ యాక్షన్ అవ్వలేదు కదండి,
అవుతుంది.
అవుతుంది అవుతుంది అన్నప్పుడే శాండ్ ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఇంకా అవలా అవలా ఇంతవరకు. డైరెక్టర్ గారు ఎక్కడ? ఇంకో డ్రైవర్లు, రాత్రి డ్రైవర్లు మాట్లాడి అన్ని మీకు వీడియోలు పెడుతున్నాను. చూడండి, పోలీస్ జీపు పోలీస్ జీపు ఇసుక లారీని గుద్దింది, ఇసుక లారీని గుద్దింది. మీకు అంతా సమాచారం ఇచ్చాను, మీకు మొత్తం సమాచారం ఇస్తున్నాను, బిల్లు చూపిస్తున్నాను. మీ వెంకటరెడ్డి ఎక్కడున్నాడు?
ఏపీఎం
ఎక్కడ? ఒకసారి ఫోన్ చేయండి.
నా ఫోన్ చేసి
ట్రాన్స్ఫర్ గారు ఫోన్ పట్టండి. ఇవాళ కోవిడ్ లేదు, ఇదేంటి సందర్శకులు కార్యాలయంలో రావద్దు అంటున్నారు.
అది అట్లా ఉండిపోయింది సార్. మామూలుగా వస్తున్నారు, వెళ్తున్నారు.
కో కో కాదండి, కో చూడండి ఒకసారి రండి రండి చంద్రశేఖర్ గారు.
ఇది ఎప్పుడో పాత సార్,
ఇప్పుడు కో కోవిడ్ లేదు, రండి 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 చూడండి.
ఇది పాత సార్, ఇది పాత సార్. ఏమి రిస్ట్రిక్షన్ అయితే ఏం లేదు.
అంటే మరి ఇదేంటి, ఇది ఎందుకు పెట్టారు సార్? రండి అమ్మ, అందరూ ఒకసారి లోపల రండి. డైరెక్టర్ గారి తర్వాత ఎవరు? డైరెక్టర్ గారి తర్వాత ఎవరు? ఎవరు? పేరు
చంద్రశేఖర్.
రమణయ్య. మీ విన్నపములన్నీ ఈమెయిల్ ద్వారా అండి ఈమెయిల్ ద్వారా పంపించాలంట. అధికారిక విధులకు ఆటంకం కలిగించదని కొందరు అధికారులు, సిబ్బంది, కౌ కౌలుదారులు ఇతరులు దయచేసి కోవిడ్ ప్రోటోకాల్ని అనుసరించండి.
కోవిడ్ కోవిడ్ టైంలో కోవిడ్ కోవిడ్ టైంలో సార్ అది.
కోవిడ్ ప్రోటోకాల్ ఇప్పుడు కోవిడ్ ఉందా? ఇవాళ J P J P ventures J P Jayaprakash power ventures limited పేరున తొమ్మిది పదకొండు ఇరవై మూడు తొమ్మిది గంటల నాలుగు నిమిషాలకి ఈ బిల్లు పెట్టి ఇసుకెత్తుకెళ్తున్నారు. ముప్పై టన్నుల లారీ పట్టుబడింది.
అక్కడ జోగి రమేష్ ఎస్కార్ట్ వెహికల్ ఆ టామ్ అండ్ జెర్రీ లాగా ముప్పై టన్నుల లారీని ఆ ఎస్కార్ట్ వెహికల్ వెంటపడటం వల్ల డ్రైవరు ముప్పై టన్నుల లారీని డివైడర్ ఎక్కించాడు. నలభై యాభై మీటర్లు వెళ్ళిపోయింది. విజయవాడ హైదరాబాద్ హైవే గూనిపల్లి దగ్గర రాత్రి. మీ నోటీస్లో ఉందా ఈ బిల్లు? మీ నోటీస్లో ఉందా? ఈ రాష్ట్రంలో మైనింగ్ ఇంకా ఫైనల్ అవ్వలేదు కదా, మరి ఇతను ఎలా బిల్లు ఇచ్చే ఇసుక ఎత్తుకు వెళ్తాడు?
ఫైనల్ అవ్వలేదు సార్. అదే సార్, నిన్న కూడా పేపర్లో డిఎండి గారు చెప్పారు సార్.
నేను డైరెక్ట్గా రాత్రి ఫ్యాక్ట్ ఇదిగోండి,
అదే సార్, నేను కూడా
ఇది చెప్పండి
అది డైరెక్టర్ గారు కూడా నిన్న ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు.
ఏమని.
కొత్త ఏజెన్సీ అయ్యే వరకు వీళ్ళే కంటిన్యూ అవుతారని డైరెక్టర్ గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్.
మరి రాత్రి ఈ బిల్లు మీద వాడు ఇక్కడ రాసింది ఎంత? తొమ్మిది వేల వంద.
ఒక వంద
అతని దగ్గర తీసుకుంది పదివేల ఎనిమిది వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు.
పదకొండు వేల ఎనిమిది వందలు.
అయ్యప్ప భక్తుడు అబద్ధం చెప్పడం, డ్రైవరు అయ్యప్ప భక్తుడు. మీకు రికార్డెడ్ ప్రూఫ్. ఈ లారీ యాక్సిడెంట్ అయింది చూడండి, లారీ యాక్సిడెంట్ అయింది, పోలీసు వాడి జీపే గుద్దింది, ఇసుక లారీని పోలీస్ జీపు గుద్దింది. ఇంతవరకు మీరు కేసు బుక్ చేయలే.